గంజాయి దందాలో తేడాలొచ్చి ఓ బాలుడి కిడ్నాప్నకు దారితీసిన కేసును అరకు వ్యాలీ పోలీసులు ఛేదించారు. పల్నాడు జిల్లా వినుకొండకు చెందిన కారు డ్రైవర్ షేక్ యాసిన్ గంజాయి దందా చేయాలనుకున్నాడు. సరకు కోసం అరకులోయ మండలం మాడగడకు చెందిన ప్రకాష్, సుశీల్ కుమార్తో ఒప్పందం చేసుకున్నాడు. గంజాయి సరఫరా చేస్తానంటూ 20,000 తీసుకున్న ప్రకాష్, సుశీల్ ఆ తర్వాత ముఖం చాటేయడంతో వాళ్లు మిత్రుడిని కిడ్నాప్ చేశారు. బాలుడి తల్లిదండ్రులకు ఫోన్ చేసి 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు. బాధిత కుటుంబం ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన అరకు పోలీసులు నిందితులు యాసిన్, సంతోష్ను అరెస్టు చేశారు. గంజాయి కోసం డబ్బులు తీసుకున్న ప్రకాష్, సుశీల్ కుమార్ను కూడా అరెస్టు చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ వెల్లడించారు.
ఈ కిడ్నాప్ అనేది 27th జరిగింది. దీనికి ముందు బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే, షేక్ యాసిన్ అనే ఒక ప్రధాన నిందితుడు ఈ కేసులో. ఇతను by profession driver, tourist travel స్వీట్లో డ్రైవర్గా చేస్తూ ఉంటాడు. ఇతను ఒక 3 నెలల క్రితం అరకు రావడం జరిగింది. అప్పుడు దినేష్ మరియు వారి స్నేహితులైన ప్రకాష్ యాజ్ వెల్ యాజ్ మనకి సుశీల్ కుమార్ అనే వ్యక్తులతో పరిచయం ఏర్పడింది యాసిన్కి. తర్వాత వీళ్ళ మధ్య కాంటాక్ట్ పెరిగిన తర్వాత మేము డబ్బులు ఏర్పాటు చేసుకుంటాము, మీరు గాంజా ఏమన్నా ఇవ్వగలుగుతారా అనే ఒక కన్వర్జేషన్ వీళ్ళ మధ్య జరిగింది. నవంబర్ 22nd Yasin అనే వ్యక్తి సంతోష్ అనే అబ్బాయిని అరకును పంపించడం జరిగింది. గాంజాయి ఏర్పాటు చేయమని చెప్పేసి వీళ్ళు దినేష్ స్నేహితులైన ప్రకాష్ యాజ్ వెల్ యాజ్ సుశీల్ కుమార్కి కొంత డబ్బు క్యాష్గా, కొంత డబ్బు ఫోన్పే చేయడం జరిగింది. ఆ రోజు రాత్రి ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళ నెంబర్లు బ్లాక్ చేసేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం జరిగింది. ఒక 4 రోజుల్లో యాసిన్, సంతోష్ మరియు ఇంకొక అక్యూజ్డ్ వీళ్ళ ముగ్గురు కలిసి అరకు వచ్చారు. అరకు వచ్చి Prakash as well as Sushil Kumar వీళ్ళిద్దరినీ ఎతకడం జరిగింది. వీళ్ళు దొరక్కపోగా దినేష్ వాళ్ళ స్నేహితుడు అయినందున దినేష్ని తీసుకెళ్తే మనకి డబ్బులు వస్తాయి అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు దినేష్ని యాజ్ ఏ కొల్లేటరల్గా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. 1 లక్ష డిమాండ్ చేయడం జరిగింది. లక్ష ఇస్తే మీ అబ్బాయిని మేము విడిచిపెడతాం అని ఒక థ్రెట్ కాల్ చేశారు. మన కేసులో విక్టిమ్ 16 year old బాయ్ని కొడుతూ కూడా వాళ్ళకి వీడియో కాల్ చేశారు డబ్బులు ఇవ్వమని చెప్పేసి.